మొన్న 2వ తారీఖు 19 నెలలు నిండిపోయింది. అంటే సంవత్సరంన్నర పైన ఒక నెల అయిపోయింది. మనం 10 సంవత్సరాల్లో అంటే 9.5 సంవత్సరాల్లో అధికారంలో ఉండి ఎన్ని పనులు చేసినామో 11 సంవత్సరాల కింద 20 సంవత్సరాల వయస్సు ఉన్నటువంటి యువకునికి తెలుసు. ఈరోజు ఓటరుగా ఉన్నటువంటి యువకునికి మనం 9.5 సంవత్సరాలు అంటే 11 సంవత్సరాల కింద ఎక్కడి నుంచి మొదలుపెట్టినాం, ఏడదాకా చేసినాం అనేది ఈరోజు 18 సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువకుడికి అంత అవగాహన ఉండదు. అదేవిధంగా 2004లో నాకున్నటువంటి ఇంజనీర్ ఉద్యోగాన్ని వదిలిపెట్టి నేను రాజకీయంలోకి వచ్చిన. 2004 అంటే 2025, 21 సంవత్సరాలు. 21 సంవత్సరాల కింద పుట్టినటువంటి పిల్లోడు ఈరోజు ఓటు హక్కు వచ్చి ఆల్రెడీ 3 సంవత్సరాలు అయింది. 2004 కంటే ముందు ఉన్నటువంటి పరిస్థితి ఆ యువకుడికి తెలియదు. ఎందుకంటే 15-16 సంవత్సరాల వరకు నా ఊరు ఎట్లుండే, నా గల్లీ ఎట్లుండే, ఇక్కడ మనుషులు ఎట్లా ఉండేది, వ్యవసాయం ఎట్లా ఉండే, చెరువు ఎట్లా ఉండే, బోర్లు ఎట్లుండే, కరెంట్ ఎట్లుండే, అవన్నీ ఆయనకు తెలియదు. ఉదాహరణకు 2004 నుండి 2009 మధ్యలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండే. మొన్న ఓడిపోయినట్టే 1152 ఓట్లతో మొన్న ఏ విధంగా అయితే ఓడిపోయినానో 2004లో 1274 ఓట్లతో ఓడిపోవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. మద్నూరు నుండి సోనాల, తడిపర్గా, లింబూర్, టాక్లీ, సిర్పూర్ పోవాలంటే నడుములోతు గుంతలు. ఆ బెల్ట్ మొత్తం ఎందుకో కానీ ఇంజనీరింగ్ ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చిండు హన్మంత్ షిండే. ఈయనకు ఓటేద్దామని ఈ బెల్ట్ మొత్తం మంచి ఓట్లతో మంచి మెజారిటీ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి నా మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేకు కోపం వచ్చింది, మీరు షిండే కోట్లేస్తారా, తట్టెడు మొరమయ్యా అని 2004 నుండి 2009 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మద్నూరు నుండి సిర్పూర్ దాకా తట్టెడు మొరం వేయలే, నడుములోతు గుంతలు.
నువ్వు ఇట్లా చేస్తావా, మా మీద కక్ష సాధిస్తావా అని జుక్కల్ నియోజకవర్గ ప్రజలు, ఈ బెల్ట్ కాదు ఆ బెల్ట్ కాదు అందరు కలిసి 2009లో జరిగినటువంటి ఎన్నికల్లో 34,000 మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. అందులో మీ అందరి కృషి ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నాను నేనంటే, ఈ నియోజకవర్గంలో నేను పుట్టిన మారుమూల గ్రామమైనటువంటి డోన్గాం, జుక్కల్ మండల్లో డోన్గాం గ్రామంలో పుట్టిన నేను పుట్టి పెరిగిన తర్వాత 4వ తరగతి చదవడం కోసం హాస్టల్లో, ఇక్కడే ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్లో ఉండి 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఇక్కడ చదువుకున్నా నేను. దసరా హాలిడేస్ వస్తే నడుచుకుంటా మధ్య నుంచి కొడిచీర మీద నుంచి జుక్కల మీద నుంచి డోన్గా నడుచుకుంటా పోతుంటుంది. వచ్చేటప్పుడు హాలిడేస్ అయిన తర్వాత, దసరా మరియు సంక్రాంతి హాలిడేస్ తర్వాత వచ్చేటప్పుడు మా నాయన 2 రూపాయలు ఇస్తుండే. వజ్రకంటి దాకా బస్సు వస్తుండే. మా ఊరికి బస్సు లేదు. బస్సు లేకపోవడమే కాదు, మా ఊరికి కరెంటు కూడా లేకుండే. మీరు నమ్మరు కొందరు, ఇక్కడ ఊరికి కరెంట్ లేకుండా కూడా ఉన్నారా? అవును, ఆ రోజు కరెంటు కూడా లేదు, ఊరికి రోడ్డు లేదు, బస్సు లేదు. వజ్రకండి దాకా వచ్చి బస్సు ఎక్కి మద్నూరు రావాలి. 2 రూపాయలు ఇస్తుండే మా నాయన. ఈ 2 రూపాయలు బస్సుకు పెట్టి మనం పోతే ఏం లాభం, నడుచుకుంటానే పోదాం, ఈ 2 రూపాయలు ఉంటే సబ్బుకో నూనెకో అవుతాయని మళ్ళా అదే జుక్కల నుండి కొడిచేర నుంచి ఆవల్గాం మీదుగా మద్నూరుకు వచ్చేది. అటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి అప్పుడు ఉండే. మరి అటువంటి పరిస్థితి నుండి గౌరవ మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సమైక్య ఆంధ్రప్రదేశ్లో మా తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయం, అవి నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇవన్నిటిలో మనకు అన్యాయం జరుగుతూ ఉంది. దీనికి ఏకైక మార్గం, ఏకైక పరిష్కారం తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన అని భావించి 2001లో తెలంగాణ రాష్ట్ర సమితి టిఆర్ఎస్ పార్టీని స్థాపించి అనేక పర్యాయాలు 2004లో కాంగ్రెస్ పార్టీతోని పొత్తు పెట్టుకోవడం జరిగింది, ప్రభుత్వంలో భాగస్వాములు అవ్వడం జరిగింది. కానీ ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు టీఆర్ఎస్ పార్టీలో చీలిక తీసుకొచ్చి కొందరు ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవడం జరిగింది. అది చూసి కేసీఆర్ గారి ఆదేశంతో ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయడం జరిగింది, మంత్రి పదవులకు రాజీనామా చేయడం జరిగింది. హరీష్ రావు గారు మంత్రిగా ఉండ్రి. వారు మంత్రిగా ఉన్నప్పుడు అంతకుముందు ఉద్యమంలో తూమ్ హనుమన్లు నాయకత్వంలో మద్నూరు మండలంలో అనేక ఉద్యమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ విధంగా ఎమ్మెల్యే పదవులు లెక్క పెట్టకుండా త్యాగాలు చేసి టీఆర్ఎస్ పార్టీని నిలబెట్టుకోవడం జరిగింది. 2009లో టీడీపీతోని పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని జై తెలంగాణ అనిపించినటువంటి ఘనత మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆ తరువాత జరిగినటువంటి పరిణామాలు ఎప్పుడైతే కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందో, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి దాదాపు 30 పార్టీలను ఒప్పించి తెలంగాణ కామన్ మినిమం ప్రోగ్రాంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇచ్చిన మాటకు వెనుకపోవడం వల్ల కేంద్ర మంత్రి పదవికి కూడా కేసీఆర్ గారు రాజీనామా చేయడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రమే నాకు ముఖ్యం, నాకు ఈ పదవి ముఖ్యం కాదని కేసీఆర్ గారు గడ్డి పూసలాగా ఇట్లా రాజీనామా చేయడం జరిగింది. మరి అటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం అనేక జాతీయ పార్టీల ఒత్తిడికి, అదేవిధంగా ఆనాడు యువకుల బలిదానానికి దిగి వచ్చి 2014లో తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన ఏ విధంగా సిద్ధించిందో దాని పూర్తి శ్రేయస్సు కేసీఆర్ గారికి చెందుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. మరి తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రానికి టిఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉండే ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఆ రోజు 200 రూపాయల పెన్షన్ ఇస్తుండ్రి, ఒక మనిషికి 4 కిలోల బియ్యం ఇస్తుండ్రి రేషన్ షాపులో. రేషన్ షాపులో ఒక మనిషికి 4 కిలోల బియ్యము, ఒక కుటుంబంలో 10 మంది ఉన్నా కానీ అదే 20 కిలోలు ఇచ్చేది. కేసీఆర్ గారు ఆలోచన చేసినారు, 10 మంది ఉన్నటువంటి కుటుంబంలో 20 కిలోలు ఏ విధంగా సరిపోతాయి ఒక నెలకు? ఈ ఒక మనిషికి 4 కిలోలు 6 కిలోలకు పెంచి ఒకవేళ 10 మంది ఉన్నటువంటి కుటుంబంలో 60 కిలోలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎనుపూరాలో కావచ్చు, ఇలేగాంలో కావచ్చు, మైనారిటీ నాయకులు ఎక్కువ ఉంటారు, మైనారిటీ సోదరులు ప్రజలు ఎక్కువ ఉంటారు. ఒక్కొక్క కుటుంబంలో 10-12 మంది ఉంటారు. వారికి తెలుసు ఈ బాధ ఏందో. కేసీఆర్ వచ్చిన తర్వాత మనిషికి 6 కిలోల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని కిలోలు ఇవ్వడం వల్ల ఏ విధమైనటువంటి లాభం జరిగిందో ఆ 2 గ్రామాలే కాకుండా మిగతా గ్రామాల్లో ఉన్నటువంటి పేదవారు ఎవరైతే రేషన్ బియ్యం తిని బతుకుతా ఉన్నారో వారికి తెలుసు. అదేవిధంగా 200 పెన్షన్ను మొట్టమొదటిసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు 1000 రూపాయలకు పెంచడం జరిగింది. రెండవసారి అధికారంలో వచ్చిన తర్వాత 2000కు పెంచడం జరిగింది. ఈ విధంగా పేదల సంక్షేమం గురించి ఆలోచన చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అంతేకాదు, ఆడపిల్ల పెళ్లి చేస్తే ఆ తల్లిదండ్రులకు తెలుసు ఆ బాధ ఏంటో, ఆ కష్టం ఏంటో.
టిఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడే వరకు 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసింది. ఏనాడు కూడా ఆడపిల్ల పెళ్లి చేసే తల్లిదండ్రులకు ఒక 5,000 రూపాయలు ఇద్దామనే ఆలోచన ఏనాడు చేయలే. కానీ కేసీఆర్ గారు ఆలోచన చేసి కళ్యాణ లక్ష్మి అనే పథకం తీసుకొచ్చి మొదటిసారి 51,000 ఇచ్చి ఆ తర్వాత 1,116,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా గుర్తు చేయడం. అంతేకాదు, మహిళల సంక్షేమం ఆలోచన చేసి గర్భిణీ స్త్రీలకు మగపిల్లోడు పుడితే 12,000, ఆడపిల్ల పుడితే 13,000 ఇచ్చి గర్భిణీ స్త్రీకి న్యూట్రిషన్ కిట్టు, డెలివరీ అయిన తర్వాత కేసీఆర్ కిట్టు, ఆరోగ్య లక్ష్మి కింద ఇచ్చి మేలు చేయడం జరిగింది. అంతేకాకుండా మీకందరికి కూడా తెలుసు, టిఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడే కంటే ముందు కరెంట్ పరిస్థితి ఎట్లా ఉండే అంటే ఇప్పుడు ఈ 19 నెలల ఏ విధంగా అయితే కరెంట్ ఉండేనో ఇంతకంటే ఘోరంగా ఉండే. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే బోరు బావి కింద వ్యవసాయం చేసుకునేటటువంటి రైతులకు 24 గంటల కరెంటు ఉచితంగా ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. నిన్న మొన్న అక్కడిక్కడ వింటా ఉంటే గంటలో 2-3 సార్లు పోతుంది, ఎన్నిసార్లు పోతుందో కరెంట్, ఎన్నిసార్లు వస్తుందో ఏమో అర్థమైతలేదు. మోటార్లు కాలుతా ఉన్నాయి. వైండింగ్ షాపులు అంటున్నారంట, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు పని లేకుండే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు పని దొరుకుతున్నది, మోటార్లు రిపేర్కి వస్తున్నాయి, వైండింగ్ అవుతున్నాయి, ఇన్వర్టర్లు అమ్ముడు పోతున్నాయి, జనరేటర్లు అమ్ముడు పోతున్నాయి. ఈ కాంగ్రెస్ పార్టీ ఇట్లే ఉంటే మేము మంచిగా డబ్బులు సంపాదించుకుంటామని వాళ్ళు సంతోషిస్తున్నారంట. కరెంట్ పరిస్థితి అట్లా. ఇక కేసీఆర్ గారు రైతు బాగుపడాలి, మన భారతదేశం రైతు రాజ్యం, రైతు బాగుంటే అందరూ బాగుంటారు అనే ఆలోచన చేసి రైతు బంధు అనే ఒక పథకం తీసుకొచ్చి మొదటిసారి ఎకరానికి ప్రతి పంటకు 4,000 ఇచ్చి, రెండవసారి ప్రతి పంటకు 5,000 రైతు బంధు ఇచ్చి టంచనగా మిరగం వచ్చిందంటే ఆ మహాత్ముడు పుణ్యాత్ముడు ఏం చేస్తుండేనో, ఏడ చేస్తుండేనో, ఏడ అప్పు చేస్తుండేనో, ఎవరికి బతిమలాడుతుండేనో, కానీ మిరుగానికి మాత్రం టంచన్గా ఎకరానికి 5,000 చొప్పున రైతు బంధు టింగు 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 మని సెల్ ఫోన్లలో మోగే విధంగా పైసలు పడేది. ఎందుకు ఆ విధంగా? రేపు అకాడి పండగ ఉంది, ఏకాదశి మొన్ననే అయింది, రేపు అకాడి పండగ ఉంది. అకాడి పండగ సంవత్సరానికి మొదటి పండగ. ఆ తర్వాత పంచమి వస్తుంది, వినాయక చవితి వస్తుంది, ఎండ్ల పొలాల అమావాస్య వస్తుంది, దసరా వస్తుంది, దీపావళి, అదేవిధంగా సంక్రాంతి, శివరాత్రి, హోలీ, ఉగాది, ఆ తర్వాత పెళ్ళిళ్ళు. ఈ విధంగా ఈ పండగలన్నీ చేసుకుంటూ శుభకార్యాలు చేయడం వల్ల రైతుల దగ్గర పండించినటువంటి పంటకు వచ్చినటువంటి దిగుబడికి వచ్చినటువంటి డబ్బులు మిరుగం వరకు అయిపోయే పరిస్థితి వస్తుంది. మిరుగంకు మొదటి పంటకు రైతు దగ్గర డబ్బులు ఉండవు. కాబట్టి పెట్టుబడి సాయం కింద రైతు బంధు మిరుగం అప్పుడు ఇవ్వాలనే మంచి ఆలోచనను కేసీఆర్ గారు ప్రతి మిరుగానికి ఎకరానికి 5,000 రూపాయల చొప్పున రైతు బంధు వేయడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. రెండో పంటకు కొంచెం అటు ఇటు కావచ్చు, కానీ రెండో పంటకు కూడా ఎక్కడా వదిలిపెట్టలేదు. ఆ విధంగా రైతులకు సాయం చేయడమే కాకుండా, మేలు చేయడమే కాకుండా, ఏ రైతైనా చనిపోతే ఒక గుంట ఉండని, 10 గుంటలు ఉండని, ఎకరం ఉండని, 5 ఎకరాలు ఉండని, రైతు చనిపోతే మిగిలినటువంటి ఆ కుటుంబం పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనకు అందరికీ కూడా తెలుసు. మనది గ్రామీణ ప్రాంతం, ఆ కుటుంబం ఎంత బాధపడేదో మనకందరికీ తెలుసు. అందుకని కేసీఆర్ గారు ప్రభుత్వం తరఫునే ఇన్సూరెన్స్ కంపెనీకి ప్రీమియం కట్టి సంవత్సరానికి 4,000 చొప్పున ప్రీమియం కట్టి ఏ రైతైనా కానీ చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా రైతు బీమా అనే పథకం తీసుకొచ్చి ఆ కుటుంబానికి 5 లక్షలు ఇచ్చి ఆదుకున్నటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంవత్సరానికి రైతు బీమా కింద ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కట్టడం లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా రైతు బంధు విషయంలో అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు 6 గ్యారంటీల చొప్పున మేము 6 గ్యారంటీల్లో 13 రకాల హామీలు ఇవ్వడం జరిగింది. రైతు బంధు కేసీఆర్ వస్తే ఎకరానికి 10,000 వస్తాయి, మాకు ఓటేయండి, మేము అధికారంలో వచ్చినటువంటి 100 రోజుల్లో మీకు ఎకరానికి 15,000 ఇస్తామని ఆ రోజు ఎలక్షన్ హామీ ఇవ్వడం జరిగింది. అధికారంలో వచ్చినారు, 19 నెలలైనాయి. ఈ 19 నెలల్లో 4 సీజన్లు వీళ్ళ అధికారం వచ్చిన తర్వాత రబీ సీజన్ వచ్చింది, ఆ తర్వాత ఖరీఫ్ రబీ, ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు ఖరీఫ్. 4 సీజన్లకు సంవత్సరానికి 15,000 ఎకరాల కంటే ఒక సీజన్కు 7,500, 4 సీజన్లకు 30,000 ఇయ్యాల. వీళ్ళు ఎంత ఇచ్చిర్రు? మనము ఎలక్షన్ అప్పుడు రెండో పంటకు రైతు బంధు ఇయ్యాలని డబ్బులు జమ చేసి పెడితే రైతు బంధు రైతు ఖాతాల్లో పడితే బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు పడతాయని దురుద్దేశంతో ఎలక్షన్ కమిషన్ కు కంప్లైంట్ చేసి కాంగ్రెస్ పార్టీ రైతు బంధు ఆపిచ్చిర్రు. అధికారంలో వచ్చినారు. డిసెంబర్ 3 తారీఖు నాడు రిజల్ట్స్ వచ్చినాయి, 7వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసినారు. మరి రెండో పంటకు అప్పుడే ఇయ్యొచ్చు కదా, మనం దాచిపెట్టినటువంటి డబ్బులు ఇయ్యలే. ఎంపీ ఎలక్షన్స్ ఎప్పుడైతే డిక్లేర్ అయినాయో అంతకంటే ముందు మనము జమ చేసి పెట్టినటువంటి డబ్బులు రైతు బంధు కింద ఎకరానికి 5,000 మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2 సీజన్లు ఖరీఫ్ పోయింది, రబీ పోయింది, ఒక్క పైసా ఇయ్యలే. మొన్న ఈ పంటకు ఎకరానికి 6,000 చొప్పున వేయడం జరిగింది. అది ఎందుకు? రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని 6,000 రూపాయల చొప్పున ఎకరానికి వేయడం జరిగింది. అంటే ఆ 5,000 ఈ 6,000 11,000 మాత్రమే ఇచ్చినారు. ఇవ్వాల్సింది ఎంత? 30,000. ఎకరానికి 30,000. ఇచ్చింది ఎంత? ఎకరానికి 11,000. ఎకరానికి 19,000 రూపాయలు ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి ఈరోజు బాకీ ఉన్నారు. ఒకవేళ 5 ఎకరాలు ఉన్నటువంటి రైతు ఉన్నాడు అనుకో, 19 ఐదులు ఎన్ని అవుతాయి? 95,000 రూపాయలు 5 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు బాకీ ఉంది. రేపు ఎన్నికల్లో మేము మొన్న మీకు రైతు భరోసా వేసినాం 6,000 అని ఎవరైనా వచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకుడు వచ్చి చెప్పి మాకు ఓటేయమని అడిగితే, బిడ్డ నాకు 5 ఎకరాల భూమి ఉంది, నువ్వు చెప్పిన మాట ప్రకారం 30,000 ఎకరానికి రావాలి, 95,000 ఇంకా నాకు బాకీ ఉన్నావు, 95,000 నాకు ఇచ్చి నువ్వు ఓటు అడగడానికి రా, అప్పటి వరకు నా ఇంటి ముంగట నువ్వు నిలబడడానికి వీలు లేదని ఎల్లగొట్టే పరిస్థితి మనం రైతులతో కన్విన్స్ చేసి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను.